హాయ్, హలో, నమస్తే. నేను మీ డాక్టర్ వీణా శ్రీనివాస్. ఈరోజు మనం Mega Family లో జరుగుతున్న సంబరాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడేముంది విశేషం? Mega Family లో ఎందుకు సంబరాలు జరుగుతున్నాయి, Mega అభిమానులు సైతం ఎందుకు సంతోషంలో ఉన్నారు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే Mega Family గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక అరుదైన రికార్డును బ్రేక్ చేసింది. ఇది Mega అభిమానుల్లో సంబరాలు జరుపుకోవడానికి కారణంగా మారింది. అసలు ఇంతకీ విశేషం ఏమిటి అంటే, Andhra Pradesh రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం Nagababu కు మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని చెప్పడం ఇప్పుడు Mega అభిమానులను సంతోషానికి గురిచేస్తుంది. ఇక మెగాస్టార్ ఫ్యామిలీ విషయానికి వస్తే, Chiranjeevi క్రింది స్థాయి నుంచి సినిమాలలో పైకి వచ్చి రాణించిన వ్యక్తి, స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి, దేశ సినీ చరిత్రలోనే తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకుని మెగాస్టార్గా నిలిచిన వ్యక్తి Chiranjeevi. ఇక Nagababu విషయానికి వస్తే, రాక్షసుడి సినిమాతో తెరంగేట్రం చేసిన Nagababu అప్పటి నుంచి అనేక సినిమాల్లో నటించారు. ఆ తర్వాత నిర్మాతగా పలు చిత్రాలను నిర్మించారు. నిర్మాతగా Nagababu నిర్మించిన మరణ మృదంగం, త్రినేత్రుడు వంటి సినిమాలు పెద్ద హిట్ సొంతం చేసుకోలేకపోవడంతో Nagababu నిర్మాతగా కుంగిపోయారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్తోనూ Ram Charan తోనూ కూడా Nagababu సినిమాలు తీశారు. పవన్ కళ్యాణ్తో గుడుంబ శంకర్, Ram Charan తో ఆరెంజ్ సినిమాలు కూడా అనుకున్న ఫలితాలు ఇవ్వకపోవడంతో నిర్మాతగా Nagababu బాగానే దెబ్బతిన్నారు. అయినా Nagababu రాజకీయాలలో తనదైన శైలిలో ముందుకు వెళ్లారు. గతంలో రెండు వేల ఎనిమిదిలో Chiranjeevi ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు Nagababu ప్రజారాజ్యం పార్టీ కోసం పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో Pawan Kalyan జనసేన పార్టీ పెట్టినప్పుడు జనసేనానికి అండగా నిలిచి నేటి వరకు జనసేనాని పక్షానే పనిచేస్తున్నారు. అటువంటి Nagababu కు ప్రస్తుతం ఏపీ మంత్రివర్గంలో స్థానం దక్కడం నిజంగా విశేషంగా చెప్పాలి. ఇక Mega Family విషయానికి వస్తే, Chiranjeevi గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఇక Pawan Kalyan ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. తనకంటూ ఒక మార్కును క్రియేట్ చేసుకుని జాతీయ రాజకీయాల్లోనూ చర్చనీయాంశంగా మారారు Pawan Kalyan. ఇక ప్రస్తుతం Nagababu కూడా మంత్రిగా త్వరలో ఏపీ క్యాబినెట్లో స్థానం దక్కించుకోబోవడంతో ఈ అరుదైన రికార్డు పట్ల Mega అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దేశంలోనే ఏ సినీ ఫ్యామిలీకి సంబంధించిన వారు ఈ రికార్డును నమోదు చేయలేదు. దేశంలోనే తొలిసారి Mega Family ఈ అరుదైన రికార్డును దక్కించుకుంది. ముగ్గురు మంత్రులుగా, ముగ్గురు సినీ హీరోలుగా పనిచేస్తున్నటువంటి కుటుంబ నేపథ్యం ఉన్న Mega Family పట్ల Mega అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఇదే విషయం Mega Family లో సంబరాలకు కారణంగా మారింది.